హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసక్క. ప్రస్తుతం అయితే ఇండియా నుంచి London కి ప్రయాణం అవుతున్నాను అనమాట. ఇక్కడైతే సూట్ కేసు సర్దుకుంటున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నవి స్మార్ట్ సేవర్ బ్యాగ్స్ అనమాట. వీటి గురించి డీటెయిల్స్ అన్ని నేను షార్ట్స్లో అయితే మెన్షన్ చేశానండి. సో సూట్ కేసులో సమ్ టైమ్స్ ఏమవుతుంది అంటే వస్తువు పెద్దగా కనిపిస్తుంది, బట్ వెయిట్ తక్కువే ఉంటుంది. బట్ ఆ వస్తువుని పెట్టే స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేస్తూ ఉంటాయి సూట్ కేసుల్లో కదా. సో అలాంటి వాటి కోసం అని చెప్పేసి నేను ఈ స్మార్ట్ సేవర్ బ్యాగ్స్ తీసుకున్నాను అనమాట. ఈవెన్ బట్టలు కూడానండి, స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఈ స్మార్ట్ సేవర్ బ్యాగ్స్లో పెట్టుకొని సో కంప్లీట్గా అవి కంప్రెస్ అయిపోతాయి అనమాట. స్పేస్ అనేది బాగా సేవ్ అవుతుందండి. సో ఇవి అయితే నాకు అయితే బాగా అనిపించాయి. ఎవరికైనా కావాలంటే షార్ట్స్ చెక్ చేయండి. అండ్ వీలైతే డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానండి. అండ్ నైట్ చాలా లేట్ నైట్ వరకు నేను సూట్ కేసెస్ వెయిట్స్ ఉంటాయి కదండి, మనకి ఎంత వెయిట్ అలౌ చేస్తారో అది అంతా చెక్ చేయించుకుని ఒకటికి రెండు సార్లు చెక్ చేయించుకుని అవంతా సూట్ కేసు సర్దుకొని పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇంకా తెల్లారి బయలుదేరుతున్నామండి. ఈరోజు నా ఫ్లైట్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ముంబైకి అండి, ముంబై నుంచి London అనమాట. యాక్చువల్లీ హైదరాబాద్ దగ్గర డొమెస్టిక్ చెక్ ఇన్ చేయాలి అంటే almost one and half hour ముందు ఉంటే సరిపోతుంది. అదే ఇంటర్నేషనల్ అయితే త్రీ అవర్స్ ముందు ఉంటామన్నమాట. అంటే నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అమ్మ, పిల్లలు, అలాగే మా కజిన్ కూడా వచ్చి ఉన్నారనమాట. అండ్ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసేసి నేనైతే చెక్ ఇన్లోకి వెళ్ళిపోయానండి. అండ్ నేను లైన్లోకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. ఇక నేను పర్సనల్గా ఇప్పటి వరకు ఆల్మోస్ట్ థర్టీన్ టైమ్స్ నేను ఇంటర్నేషనల్ ట్రావెల్ చేశానండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అనమాట. అలాగే నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను సోలోగా కూడా ట్రావెల్ చేశాను అనమాట. నాకైతే ఈ రూల్స్ గురించి కొంచెం అయితే ఐడియా ఉందండి, మరీ ఐడియా లేకుండా లేను. అండ్ ఇక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయిందనమాట. ఏంటి అని అంటే నేను చెక్ ఇన్కి వెళ్ళిన తర్వాత అమ్మాయి చెప్పింది, మీకు టూ బ్యాగేజెస్ ఉన్నాయి కదా, ఈచ్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ కేజెస్ మాత్రమే అలో చేస్తారు అని చెప్పేసి. అమ్మాయి మాట చెప్పేసరికి నాకు మైండ్ బ్లాక్ అయిపోయిందండి. నాకు అర్థం కాలేదనమాట. యాక్చువల్లీ మనకి అలాట్ చేసిన వెయిట్ ఎంత ఉంటుందో అంతలో ఉంటే సరిపోతుంది. ఇప్పటివరకు నేను అలాగే ట్రావెల్ చేశానండి. ఎగ్జాక్ట్గా వెయిట్ క్యారీ చేయడం అనేది ఇప్పుడు చేయలేదన్నమాట. నాకు ఫార్టీ సిక్స్ కేజెస్ ఇచ్చారు, నేను ఫార్టీ ఫైవ్ కేజెస్ క్యారీ చేస్తున్నాను. సో బట్ ఆ అమ్మాయి ఏమంటుందంటే ఒక సూట్ కేసులో థర్టీ వచ్చాయి అంటే మీరు సెవెన్ కేజెస్ ఎక్కువ ఉంది, ఆ సెవెన్ కేజెస్కి ఛార్జ్ చేస్తాను అంటుందన్నమాట. ఈ అస్సలు అది కూడా టెన్ థౌసండ్ రూపీస్ అవుతుంది, ఎందుకంటే వేస్ట్ కదా, మీరు ఏం చేస్తారంటే ఈ రెండిట్లోకి అడ్జస్ట్ చేసేయండి అని చెప్పి ఆ అమ్మాయి సలహా ఇచ్చేసింది. నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదండి. సరే ఏదో ఒకటి ట్రై చేద్దామని చెప్పి తీసుకుని బయటకు వచ్చాను. బట్ ఆ సూట్ కేసులను అయితే నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను అనమాట, వెయిట్ ఉంటాయి కదా. నాకు కొంచెం కష్టంగానే అనిపించింది. ఆ జిప్స్ ఓపెన్ చేసి రెండు సూట్ కేసులు పరిచేసి దీంట్లోంచి దాంట్లోకి అడ్జస్ట్ చేయాలన్నమాట. ఒక పక్క నుంచి టైం అయిపోతుంది ఎందుకంటే ఇంకా నాకు గాబరా చూసి పాపం ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ముగ్గురు పిల్లలు అయితే వచ్చారనమాట. గబగబా మేము హెల్ప్ చేస్తామంటే ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి అడిగారు. సో చెప్పాను అనమాట.
అయిపోదురు కానీ.
ఏ ట్వంటీ Twenty three.
ఉంది. ఎంత ఉండాలి ఇది?
Twenty three.
But ఇంకా ఫైనల్గా పాపం అటు తిప్పి ఇటు తిప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను సూట్ కేసులో ఏం క్యారీ చేస్తున్నానంటే ఒక వన్ మంత్కి సరిపడ్డట్టు చిన్న చిన్న అవసరమైనవి, ఎమర్జెన్సీలో కావాల్సినవి, అలాగా సో మసాలా సరుకులు అని అలాంటివి కొన్ని ఐటమ్స్ అంటే రెగ్యులర్గా వాడుకునేవి. ఇమ్మీడియట్గా నేను London లో దిగ్గా అని షాపింగ్ బయలుదేరిపోయే అంత సినిమా లేదనమాట. అందుకని నాకు ఒక వన్ మంత్ కొంచెం ఎంతో కొంత అడ్జస్ట్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అన్నట్టు కొన్ని వస్తువులు పెట్టుకున్నాను అనమాట. సో నిజానికి బట్టలు కూడా చాలా తక్కువ పెట్టుకున్నానండి. సో పాపం పిల్లలు అయితే అడ్జస్ట్ చేసి ఎలాగో నాకు ఇచ్చేసారండి. అండ్ ఈ వీడియోలో నేను వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే, అమ్మ మీరు ఎవరో తెలియదు, బట్ మీరు ఇది కంటిన్యూ చేయండి. ఎవరైతే అవసరాల్లో ఉంటారో వాళ్ళకి మీరు డెఫినెట్గా హెల్ప్ చేయండి. వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి. ఓకే అండి. సో ఇక ఇప్పుడైతే నేను గబగబా పరిగెత్తుకొని మళ్ళీ లైన్లోకి వెళ్ళాను అనమాట. ఇంకా టైం అయిపోతుంది, ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీన్ ఎంతో అయింది. నాకు ఎయిట్ ఫార్టీకి బోర్డింగ్ అనమాట. వెళ్ళి మళ్ళీ చెక్ ఇన్కి వెళ్ళేసరికి ఇప్పుడు మళ్ళీ సినిమా ఏంటంటే రెండు బ్యాగ్స్ నేను చెక్ ఇన్లో వేసేసాను. ఇంకా క్యాబిన్ వచ్చేసి seven seven or seven point four ఎంత వచ్చిందండి. అది ఎయిట్ కేజెస్ అలౌ చేస్తారనమాట. ఆ అమ్మాయి ఏమంటుందంటే ఒకే ఒక్క బ్యాగ్ మీరు క్యాబిన్లోకి తీసుకెళ్ళాలి అంటది. అంటే నా దగ్గర క్యాబిన్ సూట్ కేస్ కాకుండా నా దగ్గర ఒక hand bag and laptop bag ఉంది. హ్యాండ్ బ్యాగ్లో కొంచెం జ్యువెలరీ ఐటమ్స్ చిన్న చిన్నవి ఏవో పెట్టుకున్నాను. అలాగే నా డాక్యుమెంట్స్ అవన్నీ, పాస్పోర్ట్స్, టికెట్స్ అవన్నీ చేతికి అందేలాగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను. ల్యాప్టాప్ బ్యాగ్లో ల్యాప్టాప్ ఉంది, దాంట్లో చార్జెస్ ఉన్నాయి, సెల్ఫీ స్టిక్ ఒకటి, రెండు ఫోన్లు ఉన్నాయి కదా నా దగ్గర, ఆ రెండు ఫోన్లు చార్జెస్ ఉన్నాయి. క్యాబిన్ సూట్ కేసు పట్టుకెళ్తారా, హ్యాండ్ బ్యాగ్ పట్టుకెళ్తారా, ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకెళ్తారా నాకు తెలియదు, ఏదో ఒకటే పట్టుకెళ్ళండి అంటుంది. ఇక అసలు నాకైతే మైండ్ పోయిందండి కంప్లీట్గా. నాకు అసలు నాకు అసలు లిటరల్లీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే అందరూ అందరూ ఆల్రెడీ డ్రాప్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో మనం ఎక్కువసేపు ఉండడానికి, వెయిట్ చేయడానికి ఉండదు కదండి. మనకి అక్కడ కూడా బాగా ఫీజెస్ ఎక్కువ ఉంటాయి, మనకి వెయిటింగ్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి. పాపం డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఒకటే అలౌ చేస్తానంటుంది. ఏదో వదిలేస్తామండి, సూట్ హ్యాండ్ బ్యాగ్ వదిలేస్తామా, ఎక్కడ వదిలేస్తాం, అది డస్ట్బిన్లో వెయ్యాలి, మళ్ళీ ఎవరికి ఇవ్వకూడదు, ఎవరు తీసుకోకూడదు. నా లైఫ్లో ఎన్నిసార్లు నేను ఇంటర్నేషనల్ ట్రావెల్ చేశాను, కానీ వెయిట్ ఇష్యూ వస్తుంది ఎక్కడైనా. కొంచెం ఓవర్ వెయిట్ ఏదైనా క్యారీ చేస్తే ఏవో స్వీట్స్ లాంటివో పర్ఫ్యూమ్స్ లాంటివి వదిలేసి వచ్చేవాళ్ళం ఏదైనా ఎమర్జెన్సీ టైంలో. అంతేగాని వీళ్ళు మొత్తానికి ఒక బ్యాగేజ్ మొత్తం వదిలేయమంటున్నారు. ఇంకా నాకైతే లిటరల్లీ అండి ఎంత నేను చెప్తున్నాను, ఆ టెన్షన్, ఆ టైం అయిపోయింది కదా ఎయిట్ ఫార్టీ. నేను ఆల్మోస్ట్ ఇంక ఈ అమ్మాయితో డిస్కషన్లో ఉండిపోయాను. సెవెన్ థర్టీ ఇంకా నాకు సెక్యూరిటీ చెక్ అవ్వలేదు, ఏం అవ్వలేదు. ఇక నాకేం అర్థం కదా. మా కజిన్ ఫోన్ చేశాను, ఆల్రెడీ నన్ను డ్రాప్ చేయడానికి వచ్చాడు కదా. ఒరే ఇట్లా అంటున్నారు, ఏదో ఒకటి వదిలేయమంటున్నారు, ఎవరు వదిలేను ఎక్కడ వదిలేను అని చెప్పేసి, పాపం ఉండు నేను వస్తున్నాను అని చెప్పి పాపం అబ్బాయి మళ్ళీ రిటర్న్ వచ్చాడు అనమాట. అయితే నాకు నాకు హ్యాండ్ బ్యాగ్ అనేది మినిమం కదండి, నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు అది అవసరం ఉంటుంది. అప్పటికప్పటికి హ్యాండ్ బ్యాగ్లో ఏదో చిన్న చిన్న జ్యువెలరీయో డబ్బులో ఏవో పెట్టుకుంటాం కదా, కాగితాలు, సో పా పాస్పోర్ట్లు ఇవన్నీ తీసి గబగబా నేను ల్యాప్టాప్ బ్యాగ్లో పడేసుకున్నానండి. నేను కూడా నాకు అంత టెన్షన్లో ఏమేమి తీసేస్తున్నాను కూడా తెలియదు.
అండ్ పండగ వస్తుంది కదా, నేను ఎలాగో మళ్ళీ సంక్రాంతికి అక్కడే ఉంటానని ఒక ఒక చీర కూడా పెట్టుకున్నానండి, కొత్త చీర. అది కూడా తీసేసాను. పండగ లేదు ఏం లేదు, ఆ టెన్షన్లో మొత్తం అన్నీ తీసేసి చేత్తో పట్టుకొని అవన్నీ పట్టుకెళ్ళి మళ్ళీ గేట్ దగ్గరికి వెళ్ళి సో సెవెన్ ఎయిట్ గేట్ చెప్పి నెంబర్ చెప్పి గబగబా పరిగెత్తుకుని వెళ్ళి వాడిని ఎత్తుక్కొని వాడి చేతిలో అసలు అలా అలా ఇసిరేసినట్టు ఇసిరేసాను అనమాట. టైం లేదు, ఇంకా ఇంకా బోర్డింగ్ టైం అయిపోతుంది కదా, ఇది మిస్ అయిపోతానో ఏంటో నాకు అర్థం కాదు. విడివిడిగా చీరలు, జాకెట్లు, హ్యాండ్ బ్యాగ్, కడాయి ఇవన్నీ అలా అలా వాడికి పడేసేసి ఇంక మళ్ళీ పరిగెత్తుకుని వచ్చాను అనమాట లైన్లోకి, చెక్ ఇన్లోకి. సో ఎంత టెన్షన్ పెట్టారండి. ఇంకా ఫైనల్గా ఇంక నేనేం చేయలేను, నా దగ్గర laptop bag, check in suitcase రెండు ఉన్నాయి, ఏం చేసుకుంటారు చేసుకోండి, కావాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ చేసుకోండి, ఇంక నేనేం చేయలేను, ఇంత ప్రెషర్ పెట్టేస్తున్నాను నన్ను అని చెప్పేసి. ఇప్పుడు ఈ ప్రాబ్లం లేదు, మీరు ఎందుకు నన్ను ఇంత చేస్తున్నారు అని చెప్పేసి ఇంక నేనే రివర్స్లో ఇంకా అరిచేసానండి. అంటే అరిచేయడం అంటే మరీ అంత గట్టిగా కాదులేండి. సో ఇంకా నా అసహాయత చెప్పేసాను అనమాట, మీరు ఏమైనా చేసుకోండి, ఇంక నేనేం చేయలేను, మిస్ అయితే మిస్ అయితే ఫ్లైట్, ఇంకా నేనేం చేయలేను అని చెప్పేసాను అనమాట. అంత ప్రెషర్ తీసుకున్నానండి ఫస్ట్ టైం అనమాట. నేను అప్పుడున్న సిచ్యువేషన్కి నేను అసలు వీడియోస్ కూడా రికార్డ్ చేయలేదండి. నేను ర్యాండమ్గా ఆ కంటిన్యూషన్ వీడియోస్ అయితే పెడుతూ వెనకాల ఏం జరిగింది అనేది స్టోరీ చెప్తాను, జస్ట్ ఫాలో అవ్వండి అసలు ఏం జరిగింది అని చెప్పి. అండ్ ఇది డెఫినెట్గా మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందండి ట్రావెల్ చేసే వాళ్ళకి. అంటే వీళ్ళు ఇలాంటి రూల్స్ సడన్గా మార్చొచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఫార్టీ సిక్స్ కేజెస్ అలో చేయొచ్చు, కానీ సమ్ టైమ్స్ ఎగ్జాక్ట్గా ఒక సూట్ కేసులో ఇరవై మూడే ఉండాలని కూడా మెన్షన్ చేయొచ్చు అనమాట. అలాగే క్యాబిన్ కూడా రెగ్యులర్గా మనం క్యారీ చేసే హ్యాండ్ బ్యాగ్లు, ల్యాప్టాప్స్ సమ్ టైమ్స్ అలో చెయ్యకపోవచ్చు అనమాట. ఒకే ఒకటే పట్టుకెళ్ళాలి క్యాబిన్లోకి అని కూడా రూల్ పెట్టచ్చు అనమాట. సో కాబట్టి ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా కొంచెం ఇవి కూడా చెక్ చేసుకోండి. సో దానికోసమే అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అండ్ అప్పుడే స్టోరీ అయిపోలేదండి, ఇంకా ఉంది. సో ఇంకా అప్పుడు ఏం చేశారు తెలుసా వాళ్ళు, నా క్యాబిన్ లగేజ్ ఉంది కదా, అది కూడా చెక్ ఇన్లో వేశారనమాట. సో క్యాబిన్ లగేజ్ కూడా చెక్ ఇన్లో పడేసేసారు. ఇంకప్పుడు ఇంక నేను ఓన్లీ ల్యాప్టాప్ బ్యాగ్ తోటి నేను ఎంటర్ అయ్యాను అనమాట. హ్యాండ్ బ్యాగ్ లేదు, ఏం లేదు, ఓన్లీ ల్యాప్టాప్ బ్యాగ్ తగిలించుకొని ఇంకా పరుగో పరుగో. అండ్ అప్పటికి ఇంకా నా కోసం అనేసి AirIndia నుంచి ఒక పర్సన్ వచ్చారనమాట. ప్యాసింజర్ రాలేదు, మీరు తొందరగా చెక్ ఇన్ ఇవ్వండి, బోర్డింగ్ పాస్ ఇవ్వండి, బోర్డింగ్ పాస్ ఇవ్వండి అని చెప్పేసి ఆ అబ్బాయి కూడా లాస్ట్ మినిట్ వచ్చి టెన్షన్ పెట్టి వాళ్ళ దగ్గర బోర్డింగ్ పాస్ తీసుకుని నాకు మళ్ళీ పక్కనే చెప్తున్నారు, టెన్షన్ అవ్వకండి మేడం వెళ్ళండి పర్లేదు అని చెప్పేసి. అప్పుడు సెక్యూరి సెక్యూరిటీ దగ్గర వచ్చి సెక్యూరిటీ చెకిన్లో వదిలేసి అబ్బాయి వెళ్ళాడు. సో ఇంకప్పుడు సెక్యూరిటీ చెకిన్లో సెక్యూరిటీ చెకిన్లో ఏం జరిగింది తెలుసా అండి, నేను ఈ టెన్షన్లో నాది ఒకటి ప్రోటీన్ పౌడర్ అనమాట. ఆ ప్రోటీన్ పౌడర్ ప్యాకెట్ ఉంది, చిన్న ప్యాకెట్, అది ఎక్కడ వేయాలో తెలియదు, నేను ల్యాప్టాప్ బ్యాగ్లో పడేసిన అనమాట ఆ టెన్షన్లో. అది చెకిన్లో ఆపేశారండి. ఆపేసి అదేదో పౌడర్ ఉంది బ్యాగ్లో, ఏదో పౌడర్ ఉంది అని చెప్పేసి దానికి చెప్పాడనమాట. చెప్తే ఆయన పక్క బ్యాగ్ తీసి పక్కన పడేసి ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఓ పక్క నుంచి టైం అయిపోతుంది. సో బాబు అదేం కాదు, జస్ట్ ప్రోటీన్ పౌడర్ ఓపెన్ చేసి చూడండి, వద్దంటే తీసేస్తాను అని చెప్పేసి నా tension, I'm the last passenger please do fast అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళని. సో సర్లే అని వాళ్ళు ఏం తీయలేదు, ఓపెన్ చేయలేదు, ఇచ్చేసారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ పట్టుకొని గేట్ దగ్గర పరుగు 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 పోయినానండి. సో పోయిన తర్వాత ఇంకా అప్పటికి ఇంకా బో గేట్లు ఓపెన్ చేయలేదండి. సో నేనే లాస్ట్ ప్యాసింజర్ ఏమో అనుకున్నా, బట్ అప్పటికి ఇంకా గేట్ ఓపెన్ చేయలేదు. అప్పటికి కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. సో యాక్చువల్లీ London లో నా లైఫ్ ఎలా ఉండబోతుందో నాకు తెలియదండి. మేము ఒక న్యూ స్టార్టప్ అనమాట. అలాంటి సిచ్యువేషన్లో నేను London కి ట్రావెల్ చేస్తున్నాను. నేను హ్యాపీగా అంత బాగుంది, అక్కడ ఎంజాయ్ చేస్తాము, చూస్తాము, కొత్త దేశము ఎంజాయ్ చేద్దామని కాదండి. సో ఒక మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఆ కంట్రీ ఎలా ఉంటుంది, మనం మళ్ళీ అని కొత్తగా తెలుసుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి, మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలిరా దేవుడా అని చెప్పి ఆ ఫీలింగ్లో ఉన్నాను. నాకు స్టార్టింగే ఇలాంటి ఒక పెద్ద జర్క్తో స్టార్ట్ అయిందనమాట. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి బాబు ఈ ప్రయాణంలో నాకు మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆల్రెడీ ఒక విషయం చెప్పాను కదా, నేను షార్ట్స్లో అయితే పెట్టానండి. ఈ నెయిల్కి ఇన్గ్రో నెయిల్ సర్జరీ చేయించుకున్నాను అనమాట. అది ఇంకా తగ్గలేదు. నేను షూ కూడా కొనుక్కోలేదండి. అంటే షూ ట్రై చేయడానికి కూడా నా కాలు సహకరించట్లే, ఆ ఫింగర్ పెడుతుంటే పెయిన్ వచ్చేస్తుంది. ఇంకా నేను షూ కూడా వేసుకోలేదు తెలుసా, షూ కూడా వేసుకోలేదు. అక్కడైతే ఆల్మోస్ట్ సింగిల్ డిజిట్స్లో ఉన్నాయి టెంపరేచర్స్, ఫైవ్ సిక్స్ త్రీ అట్లున్నాయంట. సో నేను ఈవెన్ షూ లేకుండా ఇప్పుడైతే సాక్స్ వేసుకున్నానండి. సాక్స్ వేసుకుని చెప్పులు వేసుకొని బయలుదేరినాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా నేను ముంబై ఎయిర్పోర్ట్కి వచ్చానండి. ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి వేసుకొని <laughs> బయలుదేరాను అనమాట. రియల్లీ అండి, నేను ఇప్పటికే వచ్చేసి నాకు తెలిసి ఒక ఫోర్ టైమ్స్ అయినా ముంబై ఎయిర్పోర్ట్కి వచ్చి ఉంటాను. చాలా బాగా నచ్చుతుందండి. చాలామంది వాష్రూమ్కి వెళ్ళినప్పుడు చక్కగా రెడీ అవుతూ ఉంటారండి. నేను చాలామందిని చూస్తూ ఉంటాను. హెయిర్ సెట్ చేసుకుంటారు, మేకప్ చేసుకుంటారు, ఫేస్ క్లీన్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారండి. నేను ఒక దాన్ని ఉంటాను, రియల్లీ అద్దం వైపు చూడడానికి కూడా పెద్దగా ఇష్టపడను అనమాట. ఏమన్నా అయితే మహా అయితే హెయిర్, నా హెయిర్ గురించి తెలిసిందే కదండి, పైకి లేచి నుంచుంటూ ఉంటుంది. సో నా కంట్రోల్లో ఉండదు కాబట్టి ఎప్పుడైనా దాన్ని సరి చేసుకుని వెంటనే పరిగెత్తుకుని బయటకు వచ్చేస్తానండి. ఎందుకంటే నాకు ఎక్కువసేపు ఉండబుద్ధి కాదు. నాకు అనిపిస్తుంది ఎందుకు నాకు ఒకదానికి ఇట్లా అనిపిస్తుందా అని చెప్పి. సో వాళ్ళంతా చక్కగా కంఫర్టబుల్గా ఉండరు, నేను ఎందుకు అస్సలు ఉండలేనండి.
ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలి. ఈ సెక్యూరిటీ ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని తిరుగుతున్నాను. యాక్చువల్లీ ఆకలిస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. ఇక్కడ మనం కొన కొనుక్కునే దానికి ఏమీ దొరకట్లేదు, షాపింగ్ చేయడానికి కూడా ఏమీ లేవు. సో నేనైతే ఊరకనే అవన్నీ చూస్తూ చూస్తూ వావ్ మెక్డొనాల్డ్స్ ఉంది, కాఫీ తాగాలండి. ఒక మంచి కాఫీ కోసం వెయిట్ చేస్తున్నాను. Coffee shop, coffee shop. ఏయ్ మన కోస్టా కాఫీ ఇక్కడే ఉంది. కోస్తా కాఫీ, కాఫీ తీసుకుందాము.
కోస్టా కాఫీలో కాఫీ తెచ్చుకున్నాను. యాజ్ యూజువల్గానే పాలు కాఫీ కలిపి నా మొహాన్ని పడేశారు. పంచదార అయ్యి మీకు ఎంత కావాలో అంత కలుపుకోండి అని చెప్పారు.
సో పంచదార కలుపుకొని కాఫీ తాగుతాను. మీన్ వైల్ వెంకట్ నాకు చిన్న పని చెప్పారనమాట, అది కూడా చేసుకుంటాను.
సో నేనైతే ఇక్కడ ఎయిర్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసి ఆ ట్రావెల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నానండి. అలా చేయడం వల్ల మనము ట్రావెల్ చేసిన ప్రతిసారి కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఫైనల్గా మనం ఎప్పుడైనా వాటిని రిడీమ్ చేసుకున్నప్పుడు మనకి కొంచెం అమౌంట్ కన్సెషన్ కానీ లేదా టికెట్ కానీ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ట్రావెల్ చేసేవాళ్ళు డెఫినెట్గా ఇది కూడా ట్రై చేయండి.
London Heathrow British Airways से विमान एक नौ।
ముంబైలో ఫోర్ అవర్స్ అండి. సో ఫోర్ అవర్స్ నేను సక్సెస్ఫుల్గా టైం పాస్ చేసిన తర్వాత ఫైనల్లీ గేట్స్ ఓపెన్ చేశారనమాట. అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే అస్సలు విషయం అండి, ఇక్కడ ముంబై నుంచి ట్రావెల్ చేస్తున్న ప్యాసింజర్స్ అందరూ కూడా cabin luggages almost three three bags అయితే క్యారీ చేస్తూ వస్తున్నారనమాట. సో నాకైతే షాక్ అనమాట. నన్ను హైదరాబాద్లో ఎంత ఏడిపించేశారంటే, ఇంకా హ్యాండ్ బ్యాగ్ వదిలేస్తావా, ల్యాప్టాప్ వదిలేస్తావా, బ్యాగ్ వదిలేస్తావా, ఏదో ఒకటి చేయి, నేను మాత్రం అలౌ చేయను, ఒకటే ఒకటి క్యాబిన్ తీసుకెళ్ళాలని నన్ను అంత టెన్షన్ పెట్టి హైదరాబాద్లో. ఇక ఎయిర్ ఇండియా వాళ్ళు ముంబైలో మాత్రం ఇట్లా చూస్తున్నారు కదండి, ఇది సాక్ష్యం అనమాట, ప్రత్యక్ష సాక్ష్యము. ముంబై నుంచి ట్రావెల్ చేసే ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ మూడు మూడు బ్యాగులు హ్యాపీగా క్యారీ చేస్తూ ఉన్నారండి. సో ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అస్సలు అర్థం కాలేదు. సో నాకైతే ఒకటే అనిపించింది అనమాట, వీళ్ళు ఏమన్నా రీజనల్గా ఈ సౌత్ ఇండియన్ స్టేట్స్ మీద వీళ్ళు కావాలని ఇట్లా చేస్తున్నారా సో అని చెప్పేసి. అంతకు మించి నాకు రీజన్ అయితే ఏం కనిపించలేదు అనమాట. సో చూడండి వీళ్ళంతా ఎంత హ్యాపీగా బ్యాగ్స్ మోసుకొచ్చుకుంటున్నారు. ఏదైనా రూల్ పెడితే అందరికీ ఒకేలాగా అప్లై చేయాలి కదండి. మరి ఇక్కడ చూసారు కదా, హైదరాబాద్ నుంచి వచ్చిన ప్యాసింజర్స్ని అయితే మాత్రం ఏడిపించారండి లిటరల్లీ. మేమైతే ఎప్పుడు కూడా ఎంతో కొంత మన కంట్రీకి మనం ఏదైనా కంట్రిబ్యూట్ చేయాలి అని ఆలోచిస్తామండి. ఈవెన్ ఫ్లైట్స్ బుక్ చేసేటప్పుడు కూడా వేరే కంట్రీ ఫ్లైట్స్ ఎందుకు, మ్యాక్సిమం వీలైతే మన ఎయిర్ ఇండియానే బుక్ చేద్దామా అని ఫీల్ అవుతూ ఉంటాం. ఫస్ట్ టైం ఎయిర్ ఇండియా మీద పిచ్చి కోపం వచ్చిందనమాట, వాళ్ళ బిహేవియర్ వాళ్ళ ప్రవర్తన చూసిన తర్వాత. ఇంకన్నీ దాటుకొని ఫ్లైట్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి ముందు ఉన్నవి బిజినెస్ క్లాస్ అనమాట, తర్వాత ఎకానమీ క్లాస్ ఉంటుంది. అండ్ సీట్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా ఆబ్వియస్లీ మనం విండో వైపే కూర్చుంటానికి ఇష్టపడుతుంటాం కదా, అలాగే విండోస్ సీట్ చూసాను అనమాట. కానీ లాస్ట్లో తీసుకున్నానండి, ఎందుకంటే మధ్యలో అయితే ఒక త్రీ ఫోర్ సీట్స్ ఉంటాయి. గమ్ముని ఎక్కువసేపు కూర్చుని ఉంటాం కదా, గమ్మున లేచి బయటకు వెళ్ళాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కొంచెం అందరినీ దాటుకొని రావాల్సి ఉంటుంది. సో ఎందుకంత ఇన్కన్వీనియన్స్గా అని చెప్పేసి పోయి పోయి తోకలో సెలెక్ట్ చేసుకున్నానండి. తోకలో లాస్ట్లో టూ సీట్సే ఉన్నాయన్నమాట. సో సరే అని అక్కడైతే తీసుకున్నానండి. అండ్ సీట్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఎయిర్ ఇండియా వాళ్ళు ఇవి ప్రొవైడ్ చేశారనమాట, one blanket and one pillow అనమాట.
అండ్ ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సో చాలా కంజెస్టెడ్గా ఉన్నాయండి సీట్స్ అయితే. మన సిటీ బస్లో కూడా ఇలా ఉండవు అనమాట, అంత ఘోరంగా ఉన్నాయి. నేనే పొట్టిదాన్ని, నా కాళ్ళు స్ట్రైట్గా పెట్టుకోవడానికి వీలు లేకుండా ఉన్నాయన్నమాట. మనం ఒక ఒకసారి కాలు మీద కాలు వేసుకోవాలన్నా, కాలు ఫో ఫోల్డ్ చేసి కూర్చోవాలన్నా కానీ అస్సలు వీలు కాదనమాట. అంత దగ్గర దగ్గరగా ఉన్నాయండి సీట్స్ అయితే. ఆల్మోస్ట్ టెన్ అవర్స్ పైనే ఉన్నాము ఫ్లైట్లో. చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే, ఫస్ట్ టైం అనమాట. అండ్ ఇంకొకటి ఫుడ్ అనమాట. సో యూజువల్గా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో ఫుడ్ బాగుంటుందండి. ఎయిర్ ఇండియా ఫ్లైట్లో అయినా కూడా బాగానే ఉంటుంది మంచిగా. ఫస్ట్ టైం అండి ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ప్రొవైడ్ చేసినవి ఒక బన్ అనమాట, బటర్ ఇచ్చారు, దాంతోపాటు కొన్ని వెజిటబుల్స్, ఒక డిజర్ట్ అండి, అలాగే కర్డ్ అనమాట. అండ్ ఈ పెద్ద దాంట్లో ఏంటంటే మెయిన్ కోర్స్ అనమాట, రైస్ చపాతీ కానీ ఇస్తారు కదా, అది ఓపెన్ చేసి చూస్తే రైస్, ఇటు పక్కనమో మన చోలే టైప్ ఆఫ్ అంటే శనగలతో చేసిన ఒక కర్రీ ఉంది. అండ్ ఇంకొక వైపున పాలక్ పన్నీర్ అనమాట. రెండు పా పన్నీర్ ముక్కలు వేశారు, పాలక్ పన్నీరు. నిజంగా ఎంత వర్స్ట్గా ఉందంటే, ఎంత చప్పగా ఉంది అంటే అసలు తినబుద్ధి కాలేదండి. సో ఇది ఒక మీల్ అనమాట. అండ్ సెకండ్ మీల్ కూడా సేమ్ ఇట్లనే ఉంది, కాకపోతే దాంట్లో రైస్తో పాటు రెండు ఏయో చపాతీ ముక్కలు పెట్టారనమాట. అవి మందం మందంగా అస్సలు టేస్ట్ లేవు, ఏం లేవు. అది సెకండ్ మీల్లో నేను అసలు అవి అసలు రికార్డ్ కూడా చేయలేదు అనమాట. నాకు అప్పటికే అసలు ఎందుకో చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నాను అనమాట. అందులో నా కాలుకి ఆపరేషన్ ఒకటి జరిగి ఆ కాలు కూడా నేను కదిలించడానికి లేకుండా ఉందన్నమాట. అప్పటికి ఇంకా పెయిన్ వస్తూ ఉందన్నమాట. టెన్ అవర్స్ అండి ఆ ఇరుకు కుర్చీలో కూర్చొని కూర్చొని విసుగు వచ్చేసింది. ఏవో సినిమాలు పెట్టుకున్నాను కానీ ఒక్కటి బాగాలేదన్నమాట. సో కొంచెం సేపు చూసి కట్టేశాను. బయటకు చూద్దామంటే కంప్లీట్గా మబ్బులు తప్ప ఏం కనిపించట్లేదు. సో ఒకే ఒక వ్యూ కనిపించిందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెయిన్బో కలర్స్ అనమాట. ఇవి అయితే నాకు కనిపించాయి, అవి నిజంగా ఏంటో నాకు తెలియలేదు, ఏదో రికార్డ్ చేయడానికి అయితే ట్రై చేశాను. మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ మబ్బుల మీద రెయిన్బో టైప్లో వచ్చింది. అండ్ చాలాసేపు ఉందన్నమాట అదైతే. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మంచు కొండలు ఒకటే అండి. అప్పటికే బాగా ఈవినింగ్ అయిపోయింది, చీకటి పడింది అనమాట. సో కొండల మీద మంచు కప్పబడి ఉందన్నమాట, అదొకటి బాగా అనిపించింది. సో అంతేనండి. ఎవ్రీ టైమ్ ఫ్లైట్ జర్నీ బాగా ఎంజాయ్ చేస్తానండి నేనైతే, చాలాసేపు అట్లా చూస్తూ ఉంటాను. బట్ ఈసారి మాత్రం ఎప్పుడు ల్యాండ్ అవుతామా అని ఎదురు చూసానండి. ఇంకా ఫైనల్లీ అనౌన్స్మెంట్ వచ్చేసింది అనమాట, లండన్కి దగ్గరికి వచ్చేసాము అని చెప్పేసి. అప్పుడు కొంచెం ప్రాణం లేచి వచ్చిందనమాట. అప్పుడు మళ్ళీ లేచి కూర్చొని సర్దుకొని అన్ని పెట్టుకొచ్చున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా లండన్ నైట్ వ్యూ అనమాట, చాలా బాగుంది. అండ్ పైనుంచి ఇక్కడ లండన్ I కూడా కనిపిస్తూ ఉందండి. సో హ్యాపీ ఫీల్ అయ్యాను కొంచెం అయితే.
So obviously first time వస్తున్నాను కాబట్టి ఇమిగ్రేషన్లో టైం పడుతుంది. బాగానే పట్టిందండి. కాళ్ళు నొప్పులు వచ్చేసాయి నుంచొని నుంచొని ఆ లైన్లో. ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందనమాట. సో ఫైనల్గా ఇమిగ్రేషన్ స్టాంప్ వేయించుకొని బయటకు వచ్చానండి. నేను ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి వెంకట్ వచ్చిన్నారనమాట. తన పాపం నేను ఎక్కడ కంగారు పడతాను అని చెప్పి ఎదురుగుండానే నుంచుని ఉన్నారు. సో రాగానే అమ్మయ్య అని సూట్ కేసులు అవి ఆయనకు పాడేశాను.
ఫైనల్గా అఫీషియల్గా London, యునైటెడ్ కింగ్డమ్లో ల్యాండ్ అయ్యామన్నమాట. చలి చలిగాలి.
అండ్ ఫస్ట్ టైము ఎయిర్పోర్ట్ నుంచి కాలు బయటకు పెట్టగానే లాక్ కొట్టినట్టు అనిపించింది అనమాట. చల్లగాలండి బాబు, ఎంత ఫ్రీజీగా ఉందండి. నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఆ రోజు నేను వచ్చిన రోజున త్రీ త్రీ డిగ్రీస్ ఉందండి టెంపరేచర్. వా my God, అస్సలు చాలా అసలు లోపల నుంచి ఏదో అంటారు కదా వణికిపోతున్నాను అనమాట. ఆ వెంకట్ అప్పటికి నా కోసం అని చెప్పేసి గ్లౌస్ షాలు తీసుకొని వచ్చారనమాట. అవి అయితే ఒక మూలకు కూడా రాలేదండి. బాడీ అయితే షివర్ అవుతూనే ఉంది కంటిన్యూగా. ఇంకా గబగబా కిందకి వచ్చేసి ఎయిర్పోర్ట్ దగ్గర బస్ స్టాప్ ఉంటుందన్నమాట. బస్ అయితే ఎక్కేసి కూర్చుని పోయాము. ఇక London మా న్యూ లైఫ్ జర్నీ అయితే స్టార్ట్ కాబోతుందండి. సో ఎలా డీల్ చేస్తాము ఏంటి, సో డైలీ అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఇదండి ఇండియా టు London నా జర్నీ. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Take care, bye bye.